హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధుర్య. ఇక్కడ మీకు సగ్గుబియ్యము బియ్యపిండి కలిపి ఏ విధంగా వడియాలు పెట్టుకోవాలో చూపిస్తానండి. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే రెండు ఇంచుల వరకు కూడా అల్లం ముక్క వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఇలా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యపిండి తీసుకుంటున్నా, వరిపిండి. ఈ పిండిలో ఒక రెండు గ్లాసుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మండపాటి పాత్ర పెట్టుకొని అందులో ఒక ఎనిమిది గ్లాసుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకోండి. సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం నానబెడితే తొందరగా ఉడుకుతుందండి. ఒక కప్పు వరకు కూడా సగ్గుబియ్యాన్ని వేసుకోండి. పెద్ద సగ్గుబియ్యం వాడుతున్నాను నేను, సన్న సగ్గుబియ్యం కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, కొద్దిగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా మూత పెట్టుకొని హై స్పీడ్లోనే మరిగించుకోండి. ఈ విధంగా మగ్గల్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ యొక్క సగ్గుబియ్యం కూడా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఇప్పుడు ఇందులో ముందుగా మనం కలిపి ఉంచుకున్న బియ్య పిండిని వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సగ్గుబియ్యం బియ్య పిండి కూడా చక్కగా ఉడికి ఈ విధంగా ఉడికి చిక్కబడింది కదా. సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. క్లాత్ మీద పెట్టుకుంటే ఇలాగా వేడివేడిగా ఉన్నప్పుడే క్లాత్ మీద పెట్టేయచ్చు. అలాగే మీ ఒకవేళ మీరు కవర్ మీద పెట్టుకుంటే కనుక ఈ వడియాలని ఈ పిండిని కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వడియాలు పెట్టుకోవాలి. ఇక్కడ నేను కవర్ మీద పెడుతున్నాను కాబట్టి ఈ పిండిని కాసేపు చల్లార్చిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు పెడుతున్నాను. ఈ విధంగా అన్ని వడియాలు కూడా మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో పలచగా వేసుకోండి. చాలా బాగుంటాయండి వడియాలని. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఎండ ఉంటే రెండు రోజులు ఎండిపోతుందండి. రెండో రోజు నాకు ఈ విధంగా వడియాలన్నీ వచ్చేసాయి. క్లాత్ మీద పెట్టుకుంటే క్లాత్ని వెనక్కి తిప్పి నీళ్ళు జల్లి వడియాలు తీసుకోవాలి. కవర్ మీద కాబట్టి ఈజీగా వచ్చేసాయి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం వీటిని. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వడియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషంలో ఫ్రై అయిపోతాయండి. వెంటనే తీసేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన బియ్యప్పిండి సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయినాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you. Have a nice day.